ప్రత్యర్థి మీద అన్ని వైపుల నుంచి యంత్రాంగం పరంగా, వ్యూహాల పరంగా, మీడియా వైపు నుంచి గురిపెట్టి ఒక సప్రెషన్ క్రియేట్ చేసేందుకు అసలు అపోజిషనే లేదు అని ప్రచారం చేసుకొని సంతృప్తి పడేందుకు మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ సిచ్యుయేషన్స్ ఎలాగైనా ఉండని, మీరు ఎలాంటి టాక్టిక్స్ అయినా ప్రయోగించని, కానీ జనం మాత్రం ఒక్కటే సమాధానం చెప్తున్నారు. అది కూడా సైలెంట్గా అభిమానంతో వచ్చి ఒక్కసారిగా వెల్లువలా ఉప్పొంగి ఒక్కటే మాట చెప్తూ ఉన్నారు. అది ఏంటంటే, మేము జగన్తో ఉన్నాం, జగన్ కోసం వచ్చాం అని చెప్పడాన్ని ఇప్పుడు ఏపీ రాజకీయం అర్థమయ్యే వాళ్ళు సైలెంట్గా గమనిస్తూ ఉన్నారు. అంటే ఏడాదిన్నర కూడా కాలా ఎన్నికలు జరిగి ఒక పక్కనేమో పదకొండు సీట్లే వచ్చాయి అని మనం రోజు పదకొండు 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 అంటూ హేళన చేస్తూ ఉంటాము. కానీ జనం మాత్రం అటువైపే ఉన్నారు అనే సంకేతాలని ఇలాంటి సన్నివేశాలు చూపిస్తూ ఉండగా ఏపీ గమనిస్తూ ఉంది. ఏపీలో పొలిటికల్ మూడ్ మారుతూ ఉంది అని చెప్పడానికి ఇదొక